నమస్తే అండి, నేను Rajak. T V sixty nine Rajinikantham debate నిన్న చూడడం కూడా జరిగింది. సో మొన్న ఒక డిబేట్ చేశాడు. డిబేట్లో వచ్చేసి సోకాల్డ్ జర్నలిస్ట్ తమ్ముడిని ఒకరిని తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఒక సెఫాలజిస్ట్ని తీసుకొచ్చాడు. ఆ రోజు ఆ సెఫాలజిస్ట్ అను జర్నలిస్ట్ తమ్ముడు చాలా కష్టపడ్డారు పైకి తీసుకురావడానికి, కాబట్టి వర్కౌట్ కాల. మరి మరి మన సిక్స్టీ నైన్ యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆయనలో ఉన్నటువంటి బాధ రీత్యా అన్ని నిజాలు బయటకు వచ్చేసినాయి ఆ రోజున. అయితే మరి దాన్ని కవరింగ్ చేయడంలో భాగంగా నిన్న మరోసారి ఇంకో డిబేట్ పెట్టినట్టు కనిపించింది. ఈ డిబేట్కి ఎవరైనా తీసుకొచ్చారంటే ఒక వైసీపీ పార్టీ నాయకుడిని, అదేవిధంగా ఎవరో రాజకీయ విశ్లేషకుడిని, అదేవిధంగా ఏదో టీచర్స్ని వాళ్ళని వీళ్ళని తీసుకురావడం అయితే జరిగింది. అసలు ఇక్కడ కూడా మళ్ళీ బొక్కేసే ప్రయత్నమే వైసీపీ పార్టీకి. అంటే ఏమో పగ పట్టేసినట్టున్నాడు. ఎందుకంటే రేపు పొద్దున ఒకవేళ ప్రభుత్వం మారితే మమ్మల్ని అక్కడ అసలుకే నారా లోకేష్ చెప్తున్నాడు లేచినప్పటి నుంచి ఆ టీవీ ఛానలే, ఆ టీవీ ఛానలే, ఆ టీవీ ఛానలే మా రెడ్ బుక్లో ఉన్న ఉన్నంది ఉంది అనే మా స్థాయిలో ఆయన మాట్లాడడం అయితే జరిగింది. సో దాంతో రేపొద్దున ప్రభుత్వం మారితే ఎక్కడ ఎవడు వేసుకుంటాడో అర్థం కాక ఈ రోజున సోకాల్డ్ జర్నలిస్టు తమ్ముడిని కూడా దూరం పెట్టినటువంటి పరిస్థితి నేను డిబేట్కి. అదేవిధంగా ఎవరో ఎవరో ముక్కు మొహం తెలియని అందరినీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి మాట్లాడించే ప్రయత్నం. అక్కడికి అభివృద్ధి అంటే అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో దానికి సంబంధించి వివరణ ఇచ్చాడు, క్లియర్గానే ఇచ్చాడు. బట్ ఏంటంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వచ్చిన వాళ్ళంతా కూడా ఆస్థాన పండితులు కదా, ఆస్థాన పండితులు ఎందుకు ఒప్పుకుంటారు? ఒప్పుకోరు. సో ఈయన ఏ ఏ కాడి కాడి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అని సామాన్య ప్రజానికి ఎలా కోరుకుంటున్నారంటే ఒక నలభై అంతస్తుల బిల్డింగ్ లిఫ్ట్ నొక్కితే ఇక్కడ నుంచి కింద నొక్కితే పైకి వెళ్ళాలా, తర్వాత వైట్ కాలర్ జాబులు కావాలా, సాఫ్ట్వేర్ కంపెనీలు కావాలా, అది మాత్రమే అభివృద్ధిగా చూస్తున్నారు రాష్ట్ర ప్రజలు. ఇలా పథకాలు ఇవ్వడమో లేకపోతే డబ్బులు ఇవ్వడమో పప్పు బెల్లాల పంచడం దీన్ని చూడట్లేదని చెప్పేసి కాంతమే మాత్రం కష్టపడుతున్నాడని చెప్పొచ్చు. మరి అది గొంతులోంచి వస్తుందో మనసులోంచి వస్తుందో ఇంకెక్కడి నుంచి వస్తుందో నాకైతే తెలియదు, కానీ వస్తాకైతే వస్తుంది. అయితే మొత్తానికైతే వచ్చినటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం స్కూల్స్ బాగా డెవలప్ చేశారుగా అని చెప్పేసి ఏదో ఒకటో రెండో చెప్పారు. ఇక్కడ పోలవరం ఆడికి వెళ్ళిపోయింది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆడికి వెళ్ళిపోయింది, రాజధాని ఆడికి వెళ్ళిపోయింది, తర్వాత డెవలప్మెంట్ ఆడికి వెళ్ళిపోయింది, రోడ్ల పరిస్థితి ఏంటి, నిత్యావసర సరుకుల ధరల రేట్లు ఏంటి, వీటి గురించి మాత్రం మళ్ళీ ఎక్కడ కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేయరు పెద్ద మనుషులంతా కూడా. సో ఇది పరిస్థితి. రాత్రి జరిగినటువంటి డిబేట్ ఉద్దేశం అయితే ఇదనమాట. మొత్తానికైతే జర్నలిస్టులో సోకాళ్ళు జర్నలిస్టులో మార్పు వచ్చింది, సోకాళ్ళు ప్రొఫెసర్లలో మార్పులు వచ్చినాయి. అదేవిధంగా సిక్స్టీ నైన్ యాంకర్కి కూడా మార్పు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరి భయం తాలూకు వచ్చిన మార్పులు మరేమో తెలియదు, కానీ మొత్తానికైతే మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఇంతకాలం ఆస్థాన పండితుడు మారిదిరి రెచ్చిపోయి మాట్లాడాడు కాబట్టి ఇప్పటికిప్పుడు మరి మాట తిప్పడం అంటే చాలా కష్టమే. మరి రేపు పొద్దున్న సడన్గా రేపు ఒకవేళ గవర్నమెంట్ మారితే కనుక స్ట్రాంగ్గా రియాక్ట్ అవ్వడం కష్టం కాబట్టి వెంటనే వెను వెంటనే మారడం కరెక్ట్ కాదు కాబట్టి ఇప్పటి నుంచే చాలా చక్కగా నాగ్గా మ్యానిపులేట్ చేస్తున్నారనమాట వీళ్ళు. బా టీవీ ఛానల్స్ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు కూడా, సామాన్య పౌరులు కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి జై అంటే చాలు, మనకు కావాల్సిన అడ్వర్టైజ్మెంట్లు మనకు వచ్చేస్తే, మనకు కావాల్సిన డబ్బులు మనకు వచ్చేస్తే మనం బతికేయవచ్చు. సో ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎవరిని తిట్టమంటే ఆయన తిట్టేయచ్చు. అర్థమవుతుంది కదా? అది పరిస్థితి ఈ రోజున టీవీ ఛానళ్ళకి, మీడియాకి ఇది పరిస్థితి. ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళకి జై కొట్టడం, వచ్చే యాడ్స్ పట్టుకోవడం, డబ్బు సంపాదించుకోవడం అదే కావాలా, అంతే తప్ప ప్రజా సమస్యలు. నిన్న నేను ఒక వీడియో చేసిన, జనసేన పార్టీ కార్యకర్తలు ఈ టైంలో స్పందించాల్సిన అవసరం ఏముంది, ఓ ఇలాంటి పథకాలు ఇస్తే మళ్ళీ మనం నష్టపోవడానికి అవకాశం ఉందని చెప్పేసి ఒక సూచన మాదిరి వచ్చే ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తే కనుక ఈ విధంగా చేయండి అని చెప్పేసి సొంత పార్టీ కార్యకర్తలు అంటున్నారంటే అర్థం చేసుకోండి. అది pawan kalyan గారు నేర్పినటువంటి విద్య, అది జనసేన పార్టీ మూల సిద్ధాంతం. అంతే తప్ప సో ఎప్పుడు ఎటు ఎటు టర్న్ అవ్వాలంటే అటు అనమాట. ఇదే రాజకీయం అర్థం కానటువంటి పరిస్థితి. ముఖ్యంగా జర్నలిస్టులు ముసుగండి, ఇంకో కొత్తగా ఇంకో జర్నలిస్ట్ దూరాడు మధ్యలోకి. బో మరీ రెచ్చిపోయి చాలా సోకాళ్ళు జర్నలిస్ట్ తమ్ముడు కంటే ఎక్కువగా ఉన్నాడు ఈ ఈ పెద్ద మనిషి. బాబోయ్ అసలు ఎంత ప్రొఫ ప్రొఫెషనల్గా కూర్చొని మాట్లాడతాడంటే కాశ్మీర ప్రసాద్ని పక్కన పెట్టుకుని బా వాహ్ ఏం అనాలిసిస్లేండి. సో మనోళ్ళు కూడా మార్పు త్వరగా రావాలని కోరుకుందాం. ఏం లేదు, తప్పు పడ్డానికైతే ఎవరికేం లేదు, ఎవరి ఎజెండాలు వాళ్ళకు ఉంటాయి. సో మీరు అందరూ చూసినట్టయితే కనుక స్వామీజీలో కూడా మార్పు వచ్చింది, స్వామిని స్వామీజీని ఇంటర్వ్యూ చేసే మహిళా జర్నలిస్ట్లో కూడా మార్పు వచ్చింది. ఒకటే మాట నిన్న జరిగింది, ఏదైనా తేడా వస్తే కనుక రేపొద్దున కూటమి అధికారంలో వస్తే కనుక పదకొండు రోజు దినం భోజనం పెట్టడానికి రండి, దినం భోజనం పెడతారు, వచ్చి తినేసి దండేసి వెళ్ళండి అని చెప్పాడు. అది పరిస్థితి. సో టీవీ ఛానల్ పరిస్థితి కూడా అదే. నిన్న ఏదో డామేజ్ కంట్రోల్ చేయడంలో భాగంగా మళ్ళీ ఆ డిబేట్ పెడితే అది ఆల్మోస్ట్ మళ్ళీ డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. ఆయనే మాట్లాడుతున్న పరిస్థితి. అభివృద్ధి అంటే ఇది, రోడ్లు అది ఇది, బిల్డింగ్లు కంపెనీలు తీసుకొస్తేనే ఇక్కడ అభివృద్ధిగా పరిగణిస్తారు, లేకపోతే పరిగణిస్తారని చెప్పేసి క్లియర్గా చెప్పినటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ చూసిన తర్వాతైనా మార్పులు వస్తాయో లేదో తెలియదు. కొంతమంది ఆస్థాన పండితులు ఉన్నారండి, వాళ్ళలో ఎప్పటికీ మార్పు రాదు. ఎందుకంటే అక్కడ తప్పు జరిగిన దాన్ని ఒప్పుగా చూపిస్తారు, ఒప్పు జరిగిన దాన్ని గొప్పగా చూపించుకుంటారు. తప్పు జరిగితేనేమో ఒప్పుగా చూపిస్తారు, ఏ ఒప్పు జరిగిందంటే కానీ దాన్ని దానంత గొప్ప ఇంకొకటి లేదు. రాజకీయ చరిత్రలో ఇలాంటి ఇలాంటి పథకం ఎవడు తీసుకురాలేదన్న రేంజ్లో మాట్లాడైతే జరిగిద్ది అనమాట. సో నిన్న కొంతమంది పెద్ద మనుషులు ఆ టీవీ ఛానల్ డిబేట్లో కూర్చొని అట్టాగే మాట్లాడారు. మరి అంత అంత ఎక్కడి నుంచి పొడుచుకొస్తుందో తెలియట్లేదు కానీ అవి ఆ డిబేట్ చూసిన తర్వాత నాకైతే కొంతసేపు అయితే నవ్వుకున్నా, కొంతసేపు ఆశ్చర్యపడ్డా, నిజంగా ఇలాంటి మనుషులు కూడా ఉంటారా, ఈ డిబేట్ దేనికోసం కండక్ట్ చేశాడు, అది ఇంటెన్షన్ అర్థమవుతుంది కదా అసలు ఈ డిబేట్ ఎందుకోసం కండక్ట్ చేశాడని చెప్పేసి. సో ఇంటెన్షన్ చూసినప్పుడే అర్థమైంది, మొన్న చేసినటువంటి దిక్కుమాలిన పనికి డ్యామేజ్ కంట్రోల్లో దీని చేశాడు. తీరా చూస్తే ఇది అంతకుమించి డ్యామేజ్ కంట్రోల్ డ్యామేజ్ కంట్రోల్ అవ్వకపోగా ఇంకా డ్యామేజ్ చేసింది ఈ డిబేట్ అనేది. మరి మనోడి పరిస్థితి అలా ఉంది. ఇలా చేస్తే కనుక చాలా ఇబ్బందులు అవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా డిబేట్ల్లో కొంచెం శాంటిటీ ఉన్న వ్యక్తులను కూర్చోబెట్టండి, కొంచెం పద్ధతిగా మాట్లాడేవాళ్ళని, కొంచెం నిజాయితీ పరుల్ని. అరే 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 ఆస్థాన పండితుల్ని తీసుకొచ్చి కూర్చోబెడతారు లేచినప్పటి నుంచి ఉత్త బాక ఉత్త ఆయన ఎవరో ఒక టీచర్స్ అంట, ఆయన ఏదో ఏదో మాట్లాడుతున్నాడు, దేనికోసం ఏం లేదు, ఆయన టీచరో కాదో తెలియదు, కానీ అక్కడికి వచ్చేది ఒక ఆస్థాన పండితుడి మాదిరే. మాకు ఆయన ఏ తప్పైనా చేయని, ఏ నష్టమైనా చేయని, మేము వాళ్ళ కాళ్ళ మీద పడినాయి, మాకు చెప్పిని చేయకపోని మాకు అనవసరం, మేము మాత్రం ఆయనకే ఓటేస్తాం. ఇంకొక ఎవరో ఇంకో పెద్ద మనిషిని తీసుకొచ్చాడు, ఆయన ఏదో అంట సలహాదారుడు ఇంకేదో, ఆయన అంటాడు పక్కా ఇటేనండి, ఇంకెటు లేదు, ఆ వెనక తిరిగి చూసుకోవడానికి లేదు, ముందు తిరిగి చూసుకోవడానికి లేదు, మీ గుద్దుడు గుద్దుడే అని చెప్పేసి ఆ మహానుభావుడు చెప్తాడు. ఇంకో ఆయన అలాగే ఉన్నాడు కాబట్టి. సో అల్టిమేట్గా అయితే కనుక ఈ సిక్స్టీ నైన్ యాంకర్ చేసినటువంటి పని ఏంటంటే మళ్ళీ అన్నకి బొక్క పెట్టడమే, మళ్ళీ అన్నకి ఇబ్బంది క్రియేట్ చేయడమే. ఇదైతే స్పష్టంగా అయితే ప్రజల్లోకి పంపించినటువంటి పరిస్థితి. మరి దీన్ని ఏ విధంగా చూడాలైతే పాపం ఆ పార్టీ కార్యకర్తలకి ఏమాత్రం కూడా అర్థం కావట్లా, ఏంది ఇంతకాలం మా తిండి తిని మమ్మల్ని గుద్దుతాడా అని చెప్పేసి వాళ్ళైతే ఫీల్ అవడం జరుగుతుంది. ఉన్నటువంటి మూడు టీవీ ఛానల్లో ఒకటి sixty nine, B N T V, ten ten టీవీలో ఒకటి లేచిపోయింది, ఏ మిగిలిన రెండు ఉన్నాయి. మరి అయ్యింది ఎన్ని ఎంత త్వరలో లేచిపోతే కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. నాకు తెలిసి ఇంకొక నాలుగు రోజులు ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే మాత్రం మళ్ళీ మీడియా అంతా కూడా వన్ సైడే, ఇంకా ఇంకా ఈసారి అసలు పక్కకు జరిగే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. సో అది పరిస్థితి అన్నమాట. ఎందుకంటే ఈ ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు టార్గెట్ చేసినటువంటి విధానం అది pawan kalyan గారిని కావచ్చు, నారా లోకేష్ గారిని కావచ్చు, chandrababu నాయుడు గారు కావచ్చు, అతి దుర్మార్గంగా టార్గెట్ చేశారు. అసలు లెక్కాపత్రం లేకుండా టార్గెట్ చేశారు, విధి విధానం లేకుండా టార్గెట్ చేశారు. సో వాటన్నిటికీ మూల్యం చెల్లించుకునే దానిలో భాగంగా ఇప్పుడు డామేజ్ కంట్రోల్ చేస్తున్నా కానీ అవన్నీ కూడా చూసే జనానికి కానీ, ఇటు జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎటకారంగా ఉందన్నమాట. అంటే మీ అవసరాల కోసమేమో తిడ పొగుడుతారా, మీ అవసరం తీరాక తిడతారా అనేది స్పష్టంగా ప్రజల్లోకి వెళ్ళింది. మరి సిక్స్టీ నైన్ యాంకర్లో మార్పు అయితే కనిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజమైతే నేనైతే నమ్మలేను.